మామిడి చూసినట్టయితే రాష్ట్రంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా, కరీంనగర్, అదేవిధంగా మెదక్ మరియు మహబూబ్ నగర్ జిల్లా మరియు నల్గొండ జిల్లా ఎక్కువగా మామిడిని పండిస్తూ ఉంటాము. ముఖ్యంగా చూసినట్టయితే రాష్ట్రంలో బంగనపల్లి, దశేరి మరియు కేసర్, మల్లిక, అదేవిధంగా పచ్చడి రకాల్లో జలాల్, అదేవిధంగా రసాలలో చూసినట్టయితే చిన్న రసాలు ఇష్టంగా తింటూ ఉంటారు. ప్రస్తుతము రాష్ట్రంలో చూసినట్టయితే కొన్ని ప్రాంతాల్లో మామిడి పూత దశలో ఉంది, కొన్ని ప్రాంతాల్లో చూసినట్టయితే పిందె కట్టే సమయంలో ఉంది, మరికొన్ని ప్రాంతాలు చూసినట్టయితే కోత సమయంలో కూడా ఉంది. ఈ వాతావరణ ప్రభావం వల్ల వివిధ పూత దశల్లో చూడడం జరుగుతుంది. ముఖ్యంగా చూసినట్టయితే మామిడి పూత అనేది డిసెంబర్ జనవరి మాసంలో మనకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇంతటి ముందు కాలంలో నవంబర్ డిసెంబర్ లో వచ్చేది, ఇప్పుడు అది వాతావరణ ప్రభావం వల్ల డిసెంబర్ జనవరి మాసంలోకి వెళ్ళడం జరిగింది. మొదటి పూత ఏదైతే వస్తుందో అది డిసెంబర్ మాసంలో వచ్చినట్టు, అదే విధంగా రెండో పూత మరియు మూడో పూత కూడా ఈ మధ్య కాలంలో చూడడం జరుగుతుంది. జనవరి ఆఖరి మరియు ఫిబ్రవరి నెలల్లో కూడా మనం పూతం చూడడం జరుగుతుంది. వివిధ ప్రాంతాల్లో వివిధ పద్ధతులను పాటించాల్సిందిగా మేము శాస్త్రీయంగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే పూత దశలో ఉందో పూత దశ నుండి పిందె దశ మారడానికి ముందుగా పచ్చి పూత దశ, అదేవిధంగా తెల్ల పూత దశ, అదేవిధంగా నల్ల పూత దశ, మూడు దశలుగా ఉంటుంది. ఈ నల్ల పూత దశ మారిన తర్వాత మాత్రమే ఈ పిందె అనేది కడుతుంది. పిందె కట్టే సమయంలో ఖచ్చితంగా నీరు అనేది పారించాలి. దాదాపు 15 ఏళ్ల పైబడి ఉన్న తోటలు చూసుకున్నట్టయితే 10-15 రోజుల వ్యవధిలో నీరు కట్టాలి. అదేవిధంగా ఎవరైతే డ్రిప్ పద్ధతి ద్వారా నీరు ఇస్తున్నారో దాదాపు వాళ్ళు 3 నుండి 4 గంటలు ఒక రోజుకి నీరు కట్టాల్సిన పరిస్థితి. ఇప్పుడు వేసవి సమయంలో ఉంది కాబట్టి 2 లాటరల్స్, అంటే డ్రిప్ చూసినట్టయితే ఒకటి కాకుండా 2 లాటరల్స్, 4 డ్రిప్పర్స్, దాదాపు ఒక్కొక్క డ్రిప్పర్ నుండి 8 లీటర్ నీటి ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఒక 32 లీటర్లు ఒక గంటకి నీరు ఇవ్వాల్సి వస్తుంది. ఈ మామిడి ఎదుగు దశలో ఉంది కాబట్టి ఈ ఎదుగు దశలో మనము సూక్ష్మ లోపాలు కూడా ఎక్కువగా మనం గమనించడం జరుగుతుంది. అదే విధంగా ఈ సూక్ష్మ మరియు ఈ పోషక లోపాలని అధిగమించడానికి ఈ సమయంలో యూరియా ఒక హాఫ్ కేజీ, అదే విధంగా ఫాస్ఫరస్ 1 కిలో, అదే విధంగా పొటాష్ 1 కిలో కలుపుకున్న మిశ్రమాన్ని ప్రతి చెట్టుకి 3 నుండి 4 అడుగుల దూరంలో వేసినట్టయితే మంచి దిగుబడి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదే విధంగా ఇంకొక గమనించాల్సిన పద్ధతి ఏంటంటే ఫర్టిలైజర్ వేసిన సమయంలో భూమిలో తేమ ఉండేటట్టు చూసుకోవాలి. లేదు అంటే ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత నీరు కట్టాల్సిన పద్ధతి. ఇంకొక పద్ధతి చూసినట్టయితే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ డ్రిప్ ద్వారా కూడా ఇవ్వచ్చు. ఇంకొక పద్ధతి సూక్ష్మ పోషకాలు కూడా గమనించాల్సిన సమయం ఇది. పిందెలు కూడా పసుపు పచ్చు కలర్ లో మారి పిందెలు రాలడం గమనించవచ్చు. ఆ సమయంలో మనం నీరు అనేది అందించాలి. అదే విధంగా సూక్ష్మ పోషకాలను కూడా సమయంలో అందించాలి. ఈ సూక్ష్మ పోషకాలు చూసినట్టయితే ఎక్కువగా జింక్ లోపం మరియు ఐరన్ లోపం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ జింక్ మనము దాదాపు 2 గ్రాములు మరియు ఐరన్ ఒక 2 గ్రాములు రెండు కలిపి పిచికారీ చేసినట్టయితే కాయ కూడా ఎదుగుదలుతుంది. అదే విధంగా బోరాన్ లోపాన్ని కూడా అధిగమించడానికి 1.25 గ్రాములు 1 లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసినట్టయితే బోరాన్ లోపం నుండి కూడా అధిగమించవచ్చు. కాయ ఎదగడానికి మల్టీకే అంటే 13045, అదే విధంగా మోనో పొటాషియం ఫాస్ఫేట్ 05234 రెండు 10 గ్రాముల చొప్పున నీటిలో కలిపి పిచికారీ చేసినట్టయితే మంచి దిగుబడుల్ని సాధించవచ్చు. దీని ద్వారా కాయ అనేది నాణ్యత మరియు కాయ అనే ఎదుగుదల చూడొచ్చు. ఇంకొక పద్ధతి చూసినట్టయితే డ్రిప్ ద్వారా ఫర్టిగేషన్ ద్వారా కూడా మంచి దిగుబడుల్ని తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ మామిడి చూసినట్టయితే ఈ సమయంలో మనకి పూత కూడా ఎక్కువగా రాలడం జరుగుతుంది. పూత రాలే శాతాన్ని కూడా కొంచెం అధిగమించడానికి ప్లానోఫిక్స్ 5 ml 25 litre నీటికి స్ప్రే చేసినట్టయితే ఈ పూత రాలే శాతాన్ని, అదే విధంగా పిందె రాలే సమయంలో కూడా మరొకసారి పిచికారీ చేసినట్టయితే ఈ పిందె రాలే శాతాన్ని కూడా తగ్గించుకోవచ్చు. పూత చూసినట్టయితే ఈ సంవత్సరం చాలా వరకు తోటల్లో పూత రాలిపోయింది, అదే విధంగా పిందె కట్టలేదు. దీనికి ముఖ్య కారణాలు చూసినట్టయితే మన రాష్ట్రంలో దాదాపు ఈ డిసెంబర్ జనవరి మాసంలో ఉష్ణోగ్రతలు కూడా చాలా తక్కువగా రావడం జరిగింది. రాత్రి ఉష్ణోగ్రతలు చూసినట్టయితే ఒక 15-14 డిగ్రీ సెంటీగ్రేడ్ రావడం జరిగింది. ఈ ఉష్ణోగ్రత సమయంలో ఎక్కువగా మొగపూత అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. ఈ మొగపూత రావడం వల్ల మనకి పిందె కట్టడం అనేది తక్కువగా అవడం జరుగుతుంది. అందుకని వేడి వాతావరణాన్ని సృష్టించాలి మామిడి తోటల్లో అన్నప్పుడు ఒక నెల ముందుగానే ప్రతి తోటల్లో కూడా ఈ మల్టీకే మరియు బోరాన్ మిశ్రమాన్ని కలిపి పిచికారీ చేసినట్టయితే మంచి కాయ నాణ్యత పెరుగుతుంది. కొన్ని తోటల్లో చూసినట్టయితే కాత కోత సమయంలో చాలా పద్ధతుల్ని అవలంబించాలి. ఈ మామిడిని క్షేత్రస్థాయిలో సికేచర్స్ అంటే కత్తెరలు దొరుకుతాయి. సికేచర్స్ పట్టుకొని మాత్రమే కత్తిరించినట్టయితే కాయ నాణ్యత అనేది బాగుంటుంది. అదే విధంగా ఏదైతే తొడిమెతో సహా కత్తిరించినట్టయితే కాయమైన ఎటువంటి మచ్చలు రాకుండా మార్కెట్ చేసుకోవచ్చు. అదే విధంగా కొన్ని తోటల్లో చూసినట్టయితే తొడిమె తీసిన తర్వాత ఆ కాయల్ని తలకిందుగా వేసి చెట్టు కింద మనము సొన కార్చే పద్ధతిని కూడా పాటించవచ్చు. మరియు వెదురు కర్రలతో అమర్చిన చట్రం లాంటి పద్ధతి ద్వారా కూడా కాయల్ని అమర్చి, అంటే భూమి పైన 4-5 ఫీట్ల వెదురు కర్రలు ఏర్పరచుకొని కాయని తలకిందులా ఉంచి కోసిన తర్వాత 2 నుండి 3 గంటలు ఉంచినట్టయితే సొనంతా కారిపోతుంది. మామిడి సొన కారడం వల్ల కూడా కాయ పైన ఎటువంటి మచ్చలు కూడా ఏర్పడవు. ఈ విధంగా కోసిన కాయల్ని నీడలో ఉంచుకోవడం గమనించాలి. వెమ్మటే దాన్ని కోసిన తర్వాత ఎండకి తీసుకెళ్లకూడదు. ట్రేలో ఏదైతే క్రేట్స్ లో పెడతామో ఆ క్రేట్లలో కింద పేపర్ కటింగ్స్ వేసి దానిలో వేయడం వల్ల కాయ యొక్క నాణ్యత అనేది బాగుంటుంది. ఎందుకంటే మనము ప్యాక్ హౌస్ కి తరలిస్తాము లేదంటే లోకల్ మార్కెట్ కి తరలిస్తాము. ఆ సమయంలో కాయ మరియు ఇంకొక కాయ తాకడం వల్ల కూడా దాని యొక్క మచ్చలు ఏర్పడే అవకాశం ఉంది. మరొక పద్ధతి చూసినట్టయితే mango fruit bagging. Mango fruit bagging అనేది ఎక్కువగా అవలంబిస్తున్నాము. ఈ మ్యాంగో ఫ్రూట్ బ్యాగింగ్ అనేది కాయ యొక్క గోడిగుడ్డు ఆకారంలో ఉన్న సమయంలో ప్రతి ఒక్క కాయకి వీటిని తొడిగించవచ్చు. ఇది దాదాపు 15 ఏళ్ళు నుండి 20 ఏళ్ల చెట్లోకి అమర్చడం చాలా సులభము. ఏదైతే మన చేతికి అందుతున్న కాయల్ని ఈ బ్యాగ్ నని తొడిగించినట్టయితే కోత కోసే సమయంలో మంచి కలర్ కూడా ఏర్పడి గోల్డెన్ అట్రాక్టివ్ కలర్ అని అంటారు. ఈ కలర్ అనేది మార్కెట్ లో చాలా ధర పలుకుతుంది. అటువంటి మామిడికి మొదటి గ్రేడింగ్ కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా తమ క్షేత్రస్థాయిలో ఈ మ్యాంగో ఫ్రూట్ బ్యాగింగ్ ని అవలంబించాలని చెప్పేసి కోరుతున్నాము. మొదటిగా మ్యాంగో ఫ్రూట్ బ్యాగింగ్ వేయడం వల్ల ఇప్పుడు ఉన్న ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ఉష్ణోగ్రతను కూడా తట్టుకునే శక్తి ఉంటుంది. అదే విధంగా వడగళ్ల వాన, సో ఈ వడగళ్ల వాన వచ్చినప్పుడు కూడా మనము ఫ్రూట్ బ్యాగ్ తో వేసాము, అవన్నీ మనము కాపాడుకోవచ్చు. అదే విధంగా మ్యాంగో ఫ్రూట్ ఫ్లై, పండు ఈగ అనేది మామిడి కోత సమయంలో ఎక్కువగా వస్తూ ఉంటుంది. పండు ఈగ నుండి కూడా నివారించుకోవడానికి మ్యాంగో ఫ్రూట్ బ్యాగింగ్ తోడ్పడుతుంది. ఇన్ని అవకాశాలున్న ఈ పద్ధతిని మన క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్క రైతు కూడా ఉపయోగించుకోవాలి. కొన్ని తోటలు ఏదైతే ఫ్రూట్ బ్యాగింగ్ వాడరో పండు ఈగ వచ్చి పండు అంతా నాశనమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అటువంటి తోటల్లో మిథైల్ యూజినాల్ ట్రాప్స్ అంటామో, ఈ మిథైల్ యూజినాల్ ట్రాప్స్ ని ఎకరానికి ఒక 10 చొప్పున అన్ని దిక్కుల్లో ఉంచినట్టయితే ఈ మిథైల్ యూజినాల్ ట్రాప్స్ నుంచి ఈ పండు ఈగ నుండి కూడా నివారించుకోవచ్చు. ఇటువంటి పద్ధతులను పాటించినట్టయితే మంచి ధర వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది.